Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి మెంతికూర టమాటో పప్పు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒకసారి ఇలా నేను చెప్పినట్టుగా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతికూర టమాటో పప్పుని ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు పెద్ద నుండి చిన్న వరకు ఎవరైనా సరే ఆహా ఏమి రుచి అని అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ మెంతికూర టమాటా పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ మెంతికూర పప్పు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక పెద్ద కట్ట మెంతి ఆకుని ఇలా ఓన్లీ ఆకులు మాత్రమే తుంచి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఇలా ఒక గ్లాసు పెసరపప్పు, అలాగే మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, పెద్దవైతే మూడు టమాటోస్, చిన్నవైతే ఒక నాలుగైదు టమాటోస్, అలాగే ఒక రెండు ఆనియన్స్ని తీసుకోవాలి. చూడండి, ముందుగా ఈ పెసరపప్పుని ఈ రెండు సార్లు బాగా వాష్ చేసుకొని టైం ఉంటే ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. లేదంటే ఇలా మీరు ముందుగా పెసరపప్పు నానబెట్టుకుంటే ఇవన్నీ రెడీ చేసుకునే లోపు మనకు పెసరపప్పు కూడా నానిపోతుంది. ఇప్పుడు ముందుగా ఇలా కుక్కర్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక రెండు ఆనియన్స్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, మరీ చిన్నగా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మెంతాకును కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు లేదా నాలుగు టమాటోస్ని యాడ్ చేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని, మీకు కొంచెం కారం కావాలనుకుంటే ఈ టైంలోనే కారంని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటో ముక్కలు మనకు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి నేను ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని మూత తీసి ఇలా జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, మనకు పప్పు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీనిలోకి తాలింపును వేసేసుకుందాం. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకొని ఇవి కొంచెం ఇలా చిటపటలాడిన తర్వాత కొంచెం ఇలా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఓ రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీరని, అర టీ స్పూన్ పసుపుని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న ఈ పప్పుని కూడా దీనిలోనికి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మెంతికూర టమాటో పప్పు రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? దీన్ని ఇలా ఎంత ఈజీగా చేసేసానో చూసారు కదా. మరి మీరు కూడా ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.